కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన జన్మ మానవ జన్మ ఎంతో పవిత్రమైన జన్మ. ఈ భూమి మీద ఉండే జీవరాశులు ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లోకి పవిత్రమైన జన్మ ఇచ్చాడు మనకి. అందుచేత ఈ జన్మని ఎవరూ సద్వినియోగం చేసుకోవట్లేదు, అందరూ దుర్వినియోగం చేసుకుంటున్నారు దీన్ని. ఇంత పవిత్రమైన జన్మని భగవంతుడు రుణం తీసుకోవడానికి కూడా తీరుబడి లేదు అన్నమాట మానవుడు. అందుచేత భగవంతుడు బాధ వస్తుంది, మానవుడు చేసే పనులు బాధ వచ్చి వీళ్ళకి సరైనటువంటి ఇది చేయాలని చెప్పేసి ఒక కొత్త రకాన్ని రోగాన్ని సృష్టించి మన మీద ప్రయోగించాడు ఈ భూమి మీద మానవ జాతి. మా గ్రామంలో కాదు, మీ గ్రామంలో కాదు, మన జిల్లాలో కాదు, మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు, ఈ భూమి మీద ఉండేటటువంటి మానవ జాతి. అందుచేత ఇంత పవిత్రమైన జన్మని సద్వినియోగం చేసుకోవాలంటే, ఆ భగవంతుడు రుణం తీసుకోవాలంటే మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరు వారంలో ఒకరోజైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ అందంగా కూర్చుని అందంగా భగవన్ నామం చేస్తే అన్ని సమస్యలకి పరిష్కారం అనమాట. ఏకైక మార్గం ఏంటి? భగవంతుడు ఇచ్చే రుణం తీసుకోవడానికి ఆయన నామమే మనకి అతి విలువైంది మానవ జన్మ. ఆయన చేత ఈ నామాన్ని అందరి చేత పలికిన భజన కన్నా భాగ్యం లేదు, దానికి విలువైందే భజన, దీనికన్నా భాగ్యం లేదు. ఈ భాగ్యాన్ని మానవ జాతి అందరి చేత పలికించాలనే ఉద్దేశంతో ఆనాడు రెండు వేల ఏడో సంవత్సరంలో తిరుపతి దేవస్థానంలో వారితో మాట్లాడి అక్కడ ప్రారంభించడం జరిగింది. ఈవేళ ఈ భజన బృందాలకు మంచి ఉత్సాహంగా ఆనందంగా ఈ కార్యక్రమాన్ని చేపడతారు అన్ని గ్రామాల్లోనూ కూడా. ఆ వేళ తిరుపతిలో ఆ కార్యక్రమం ప్రారంభించబట్టే ఈవేళ ఒక్క భజన బృందం ఉండకపోవడం, టీవీలు కట్టుకోబోతున్నా తప్ప ఈ భజనకి వాల్యూ లేకుండా పోయింది. ఈవేళ ఈ భజనకి ఎంత అందరూ కూడా మెచ్చుకొని నామం చేయించాలి, భజన చేయించాలి అనే జ్ఞానం కొంతవరకు ప్రజల్లో వచ్చింది. అందుచేత ఒక్క తిరుపతిలోనే కాకుండా అన్ని పుణ్యక్షేత్రాల్లోని కార్యక్రమం చేయ తలపెట్టి రెండు వేల పద్నాలుగులో భద్రాచలంలో ప్రారంభించే కార్యక్రమం అన్ని పుణ్యక్షేత్రాలు ఇంతవరకు ఎక్కడా విరామం లేకుండా ద్రాక్షారామంలో ఎనిమిది సంవత్సరాలు జరిగింది. మన అన్నవరంలో ప్రారంభించే ఏడు, ఇది ఏడు సంవత్సరాలు పూర్తి చేసి ఎనిమిదో సంవత్సరంలో వచ్చింది. అయితే అన్నవరంలో మొత్తం శివ తిరుపతిలో లాగా అన్నవరాన్ని మూడు వందల రోజులు చెయ్యాలని, దేశవ్యాప్తంగా తిరుపతి తర్వాత తిరుపతి స్థాయికి తీసుకురావాలని మన అన్నవరాన్ని మన ప్రయత్నాల్లో భాగంగా ఇక్కడ మూడు వందల రోజులు భజన చేయాలని పెట్టుకున్నాం. దానికి ఈవో గారు చాలా స్పందించారు. అయితే చిన్న కోరిక కోరాను, ఇంతకాలం మా సొంత ఖర్చులతోటి మేము వచ్చి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. అందుచేత అంతా సామాన్యులు భజన బృందాలు అనగానే పెద్ద కోటీశ్వరులు కాదు వీళ్ళు, అంతా సామాన్యులు కష్టపడి పనిచేసుకునేవాళ్ళు. అందుచేత వీళ్ళకి రాను పోను ఛార్జీలు కాస్త ఇస్తే బాగుంటుందని కోరేవాడిని. దానికి ఆమోదం తెలిపితే వాళ్ళు ఆటోమేటిక్గా తిరుపతి కన్నా బాగా జరుగుతుంది మన జిల్లాలో ఇక్కడ కార్యక్రమాలు. తిరుపతిలో మన జిల్లాకే బాగా బాగా పేరు. అక్కడ తూర్పుగోదావరి జిల్లా భజనలు అంటే నెంబర్ వన్ అనమాట దేశవ్యాప్తంగా. ఆ స్థాయికి తీసుకొచ్చాం మన జిల్లాని. అందుచేత ఇక్కడ చెయ్యాలంటే కాస్త ట్రావెలింగ్ ఛార్జీలు వీళ్ళు దేవస్థానం వాళ్ళు కాస్త సమకూర్చేటైతే ఆ కార్యక్రమాన్ని అతి త్వరలోనే ఇక్కడ తిరుపతి కన్నా బాగా జరిగేలాగా ఎలాగ వారానికి మన జిల్లా అరవై మండలాలు సుమారు ఒక్కొక్క వారం ఒక్కొక్క మండలం వాళ్ళు వచ్చేస్తారు అక్కడ పైన, ఒక్కొక్క మండలం ఒక్కొక్క వారం అనమాట. అలా మన జిల్లా పూర్తి అయితే కానీ ఇక్కడ జిల్లాలకి ఈ కార్యక్రమంలో అవకాశం కల్పిస్తాం. ఆ చేతిలో అందంగా జరగాలని, నామం అందరి చేత పలికించాలని, ఈ భజన యొక్క భాగ్యాన్ని అందరికీ పంచాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. ఎనిమిదో సంవత్సరం కార్యక్రమం ఇది. దేవస్థానం వాళ్ళు కూడా ఈ సంవత్సరం యాటా మీద బాగా సహకరిస్తారు ఈ సంవత్సరం. అందుచేత ఇది అందరికీ అన్ని మనకి అన్నవరం దేవస్థానం ద్వారా ఈ ప్రచారాన్ని విస్తృతపరిచి మొత్తం మన జిల్లాకే కాదు మొత్తం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు అన్నవరం దేవస్థానం ద్వారా అందించాలని చెప్పేసి ఈవో గారిని, మొత్తం సిబ్బందిని, మొత్తం అన్నవరం దే గ్రామస్తుల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నామండి ఈ ఈ సందర్భంగా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మా పత్రికా విలేకరులు కూడా అందరూ కూడా ఎంతో సహకారం.
యొక్క రత్నగిరి కొండపైన సత్యదేవుని సన్నిధానంలో ఇది ఎనిమిదవ సప్తాహం. ఇది వేట్లపాలెం పెండ్యాల నాగేశ్వర మాస్టర్ గారు వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరి చేత ఒక్కరి నోట కూడా రామనామాన్ని పలికించాలని, ఈ యొక్క దేవుని యొక్క నామాన్ని ప్రతి ఒక్కరూ పఠించాలని, అందరూ ఆధ్యాత్మిక చింతనతో నడాలని, వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి యొక్క రా రామాలయం గురించి కానీ, కృష్ణాలయం గురించి కానీ, ప్రతి దేవాలయం గురించి తెలియజేయలేనటువంటి ఆధ్యాత్మిక చింతనతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఊళ్ళోనూ కూడా, ప్రతి క్షేత్రంలోనూ, అలాగే అన్నవరం నుంచి మదకుని సింహాచలం, అలాగే భద్రాచలం, తిరు తిరుపతి, అలాగే తిరుపతిలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అఖండ హరినామ సంకీర్తన జరిగేలాగా మరి మాస్టర్ గారు కృషి చేసి ఈ రోజుకి కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా తిరుపతిలో ప్రతి నిత్యం కూడా రోజుకి ఎనిమిది ట్రూపులు చొప్పున ప్రతిరోజు ఎనిమిది ట్రూపులు వెళ్తూ ఉంటాయి. వాళ్ళకి వెళ్ళే ఖర్చులు, వచ్చే ఖర్చులు కూడా తిరుపతి దేవస్థానం ఏర్పాటు చేస్తారు. వారికి వసతి కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారు. అదే రకంగా ప్రతి దేవాలయంలోనూ కూడా మరి హిందూ ధర్మాన్ని పరిరక్షించడం కోసం, హిందూ మతాన్ని అభివృద్ధి పరచడం కోసం, అలాగే హిందూ ధర్మాన్ని అందరికీ తెలియచేయడం కోసం ప్రతి ఒక్కరూ రామనామాన్ని పలకాలి. ప్రతి గ్రామంలోనూ రామమందిరం ఉండాలి. ప్రతి గ్రామంలోనూ ఎంతో కొంతమంది ఒక్క రోజైనా, వారానికి ఒక్క రోజైనా సంకీర్తన చేయాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క సప్తాహ కార్యక్రమాలను పెట్టడం జరిగింది. ఇది ఎనిమిదవ సంవత్సరం. మరి అన్నవరంలో కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కార్యక్రమాన్ని పెట్ట పెట్టాలని చెప్పేసి గత సంవత్సరం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా వేట్లపాలెం మాస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి ఇలా టెక్కలి, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఆమదాల వలస, తూర్పుగోదావరి జిల్లా నుండే కాకుండా అలాగే హైదరాబాదు దగ్గర నుండి, అలాగే ఇటు కర్ణాటక నుంచి కూడా ఈ అన్నవరం రావడం జరుగుతుందా. వచ్చే జనం అందరికీ కూడా ఇక్కడ సర్వ సదుపాయాలు కూడా దేవస్థానం వారు సమకూరుస్తూ ఉన్నారు. వారికి భోజన సదుపాయం కానీ, ఈ టీ కానీ, మరి.